బీసీలకి పెద్దపీఠం, బీసీల పార్టీ అనేది ఉందంటే తెలుగుదేశం పార్టీయే అని అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటున్నారు. మరో పక్కన మీరు చూస్తేనేమో బీసీలకి జగన్మోహన్ రెడ్డి ఎంత చేశారు, బీసీలు వెనుకున్నారు అన్నట్టు చెప్తున్నారు.
అంటే బీసీలు పార్టీ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ బీసీలు అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు.
మీరు కనుక్కున్నారా గ్రౌండ్లో?
గ్రౌండ్లో అంటే మీరు చూడండి, బీసీ కార్పొరేషను ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎప్పుడన్నా బీసీలకి మేలంటే ఏదన్నా ఇస్త్రీ పెట్టెలు, నేను ఈ మధ్య కూడా చూశాను, ఇస్త్రీ పెట్టెలు అవి పంచుతారు. అది కాదు, వాళ్ళని చదువుల పరంగా ఒక ఉన్నత స్థానంలో తీసుకురావాలి. దానికి అనుగుణంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి స్టెప్ వేస్తున్నారు. బీసీల జీవితాల్లో, ఎస్సీ ఎస్టీల జీవితాల్లో, మైనార్టీల జీవితాల్లో డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే స్కూల్ నుంచే కూడా వాళ్ళకి పునాదులు గట్టిగా ఉండాలి.
స్కూల్ నుంచి అంటే అసలు స్కూల్ విషయంలో chandrababu naidu గారు ఒకటి అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రజల కోసం కొంచెం క్లారిటీ ఇవ్వగలరా?
అంటే బీసీల మీద అంతకుముందు మనం చూసాం chandrababu naidu గారి స్టేట్మెంటు, జడ్జీల విషయంలో అసలు బీసీలకి రాకూడదు అని ఒక లెటర్ ఇచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం.
రాకూడదు.
ఒక సందర్భంలో బీసీలకు ఏదో ఒక విషయం మీద chandrababu naidu గారి దగ్గరికి వెళ్తే మీ తోకలు కత్తిరిస్తానని చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి బీసీల మీద ఉన్న ప్రేమ అలాంటిది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద ఉన్న ప్రేమ కానివ్వండి, వాళ్ళని డెవలప్ చేయాలి అంటే వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఇన్ని కార్పొరేషన్లు పెట్టారు బీసీలకి, ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాలు అందేలాగా చూస్తున్నారు. అలాగే గ్రౌండ్ స్థాయి నుంచి ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, స్కూల్స్ విషయంలో కానివ్వండి, జాబ్స్ విషయంలో కానివ్వండి, ప్రతి చోట ఒక వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన తాయిలాలు కాదు ఇక్కడ కావాల్సింది. వాళ్ళు ఉద్యోగపరంగా డెవలప్ కావాలి. వాళ్ళ పిల్లలు కూడా బీటెక్లు చదవాలి, ఎంటెక్లు చదవాలి, ఎంఎస్లు చదవాలి, అమెరికాలు వెళ్ళాలి, డాక్టర్స్ కావాలి అనే ఒక మంచి దృఢ సంకల్పంతో వాళ్ళ జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తున్నారు.